హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. యాక్చువల్గా స్కూల్ కిడ్స్ అందరూ వెళ్ళిపోయిన తర్వాత 6:30 టైంలో చిన్న చిన్న గిన్నెలు అవైతే క్లీన్ చేసుకున్నాను. సో ఎందుకో స్టవ్ కానీ కిచెన్ కానీ అవన్నీ కూడా కొంచెం క్లీన్ చేసుకోవాలనిపించింది. స్టార్ట్ చేసే ముందు నేను చేసిన ఘనకార్యం ఏంటో తెలుసా? ఎవరైనా పని అయిపోయిన తర్వాత టైర్డ్ అయిపోయి కూర్చుని ప్రశాంతంగా ఏదైనా జ్యూస్ తాగటమో తినటమో చేస్తారు. నేను చాలా డిఫరెంట్ అనమాట నిజంగా చెప్పాలంటే. పని స్టార్ట్ చేసే ముందే ఎక్కడ నీరసం వస్తుందో అని భయంతో ముందే ఒక గ్లాస్ జ్యూస్ తాగేసేసి, అసలు ఆలోచన రావటమే, క్లీన్ చేద్దామని ఆలోచన రావటమే, ఒక గ్లాస్ జ్యూస్ అయితే తాగేసి అప్పుడు ఇంకా ప్రశాంతంగా పనులు అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా నావి నాకే నవ్వొస్తుంటాయి ఒక్కొక్కసారి. ఖచ్చితంగా ఈ టైంలో మా అమ్మ ఉండాల్సింది. ఇంకా ఎలా పాలా లేకుండా ఈ పనులు ఏంటి, ఎప్పుడు పడితే అప్పుడు క్లీనింగ్లు ఏంటి, అది ఇది అని అయితే ఖచ్చితంగా అనేది. ఆ పని స్టార్ట్ చేసే ముందు జ్యూస్ తాగి నేను ఈ పని చేయడం కోసం తాగానని చెప్తే దానికి ఖచ్చితంగా మా నాయనమ్మతో కంపేర్ చేసి నాకు 4 చివాట్లు అయితే ఖచ్చితంగా పెట్టేది. ఎందుకంటే ఆవిడకి ప్రాణం అంటే మహాభయం అంట మా నాయనమ్మకి. సో యాక్చువల్గా ఆవిడ చాలా వచ్చినాయి నాకని అంటూ ఉంటుంది. ఆవిడ మీద ఉన్న కోపం అంతా నా మీద ఇప్పుడు తిడుతూ ఉంటుంది అనమాట అప్పుడప్పుడు. సో ఆవిడే నీకు వచ్చినాయి అని అయితే ఖచ్చితంగా మాట కన్ఫామ్గా అనేది అదైతే నేను అనుకుంటూనే చేసుకున్నాను అనమాట. తర్వాత ఫోన్ చేసి చెప్దాంలే అనుకున్నాను. సో క్లీనింగ్లో అయితే స్టార్ట్ చేశాను. నాకు వచ్చినంతలో నాకేంటంటే ఇప్పుడే చేయాలి, అప్పుడే చేయాలి, ఇలా ఈ టైంకే చేయాలి, ఇలా ఏమి ఉండదు. ఎప్పుడు ఫ్రీగా టైం దొరికి నా మనసుకి ఎప్పుడు చేయాలి అనిపిస్తే అప్పుడైతే ఇంకొంచెం నీట్గా ఎక్కువ డెడికేషన్గా చేస్తానన్నమాట. సో టైంతో కానీ వీటితో కానీ ఏం సంబంధం ఉండదు, వారాలతో కానీ అలా ఏం అట్లాంటి పెద్దగా ఏం ఫాలో అవ్వను. సో నేనైతే క్లీన్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. అన్ని వీడియోస్ అన్నీ షేర్ చేస్తున్నట్టుగానే మీకు ఈ బ్లాగ్ కూడా నా హౌస్లో క్లీనింగ్ బ్లాగ్ టైప్లో మీకైతే షేర్ చేశాను. వీడియోస్ చూసే ప్రతి ఒక్కరైతే ప్లీజ్ లైక్ చేయటం మర్చిపోకండి. అక్కడ ఫింగర్ సింబల్ ఉంటుంది, ఆ ఫింగర్ సింబల్ లైక్ చేయండి. అండ్ అలానే అక్కడ subscribe చేసుకోండి. వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా వీడియోలో చిన్న డిస్టర్బెన్స్ వచ్చే కొంచెం స్ట్రక్ అయినట్టయితే కొంచెం కనిపిస్తుంది. సో ప్లీజ్ ఎక్స్క్యూజ్ చేయండి. అలానే ఈ ఇల్లు కూడా పై పైన క్లీన్ చేసుకోవడం, ఊడవటం, తడిగా క్లీన్ చేసుకోవటం, మాప్ కర్రతో అవన్నీ కూడా నేనే చేసుకున్నాను ప్రశాంతంగా హ్యాపీగా. అన్ని వీడియోస్ మీతో షేర్ చేసుకున్నట్టే ఈ క్లీనింగ్ బ్లాగ్ అనుకోండి ఇది. So please subscribe it. Thank you for watching.